వెల్కమ్ టు జానా న్యూస్ నేను మీ రచిత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కులగణన పూర్తిగా తప్పుల తడకగా ఉందని కులగణలో ఎస్సీ జనాభాను తక్కువగా చూపించారని మాల సంఘాల జేఏసీ నాయకులు బీరా బాలకృష్ణ అన్నారు మాల సంఘాల జేఏసీ నాయకులు మందాల భాస్కర్ జీ చెన్నైతో కలిసి బషీర్బాగ్ లో ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్ ఇరవై శాతంకు పెంచాలని ఎస్సీ రిజర్వేషన్లను వర్గీకరించకూడదని అన్నారు మనకృష్ణ మాదిగా మనవాదులతో చేతులు కలిపి రాష్ట్రంలో అల్లకల్లోలం సృష్టించాలని ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు తెలంగాణలో ఉన్న యావత్ మాల జాతి మొత్తం రేవంత్ రెడ్డిని సీఎం చేయడానికి కృషి చే చేస్తే మాదిగల ఓట్లు బీజేపీ పార్టీకి వేయమని బహిరంగంగా చెప్పిన మందకృష్ణ మాయమాటలు ఎలా నమ్ముతారని ఆయన రేవంత్ రెడ్డిని నిలదీశారు ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పి మా మిత్రుడు రేపు ఏడో తారీఖున లక్ష డప్పులు వెయ్యి గొంతులు అనే కార్యక్రమం పెట్టిండు ఈ లక్ష డప్పులు వెయ్యి గొంతుల్లో మాదిగలనే వాళ్ళు ఎవ్వరు కూడా తిరగడం లేదు భారతీయ జనతా పార్టీ అనుమత సంఘాలైన ఆర్ఎస్ఎస్ బజరంగ బిహెచ్పి నాయకుడు మరి మొత్తం కూడా మరి మందకిష్టకు నిధులు కానీ మరి వాళ్ళ కార్యకర్తలు కానీ సమీకరిస్తూ మరి పడి తిప్పుతూ మరి మనవాదులందరూ కూడా పడి తిరుగుతూ మరి వెయ్యి డప్పులు లక్ష డప్పులు వెయ్యి బంధువులు అని చెప్తా ఉన్నాడు కానీ ఎవరు కూడా మాదిలు తిరగడం లేదనే మాట ప్రజానీకానికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం మీ అందరికి కూడా తెలుసు మంద కృష్ణ గారికి గతంలో జి కిషన్ రెడ్డి గారు అనేక విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ కిషన్ రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి తన బ్లాక్ మనీ మొత్తం కూడా మరి ట్యాక్స్ నుంచి తప్పించుకోవడానికి ఎవరో చెప్పారట మంద కృష్ణ మీద పెట్టుబడి పెట్టండి రెండు విధాలు మనకు ఉపయోగపడుతుంది అని చెప్పి ఇది జరుగుతున్నటువంటి నాటకం ఇది జరుగుతున్నటువంటి కార్యక్రమం సోదరులారా ఇలా మాల మాదిగల్లో చిచ్చు పెట్టి మాల మాదిగల్లో మరి విభేదాలు సృష్టించి భారతీయ జనతా పార్టీని అధికారంలో తీసుకురావడానికి జరుగుతున్నటువంటి కుట్ర మంద కృష్ణ గారు చేస్తా ఉన్నారు మేము మేము కూడా చెప్తా ఉన్నాం నిజంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మీకు మా మాదిగాల మీద కానీ మా మాల మీద కానీ మా యాభై నిజంగా ఉన్నటువంటి ఇప్పుడు కూడా యాభై తొమ్మిది కులాల్లో మా మీద ప్రేమ ఉంటే రేవంత్ రెడ్డి గారు మీ శాఖ మీద నెలకాలం గుర్తుపెట్టుకుంటాం మేము మా మాదిగా మాదిగా సోదరులు ఉన్నటువంటి మా గారికి ముఖ్యమంత్రి పీఠాన్ని ఇచ్చేసి నువ్వు తప్పుకుంటే తప్పకుండా దళిత జాతి మొత్తం రేవంత్ రెడ్డి గారికి కృతజ్ఞత చెప్తామనే మాట తెలియజేస్తా ఉన్నాం కానీ నీకు ఏ మాత్రం కూడా అవగాహన లేకుండా జడ్జిమెంట్ వచ్చినటువంటి ఒకటే రోజుల్లో నువ్వు చదవకుండానే మరి గాలి మాట అని చెప్పి నేను అది ప్రజలందరూ కూడా తప్పుతో పట్టిస్తున్నాం ముఖ్యమంత్రి గారు ఇది మంచి పద్ధతి కాదు మీరు చెప్తా ఉన్నారు మేము మేనిఫెస్టోలో పెట్టినామని రేవంత్ రెడ్డి గారు మీరు అధికారంలో వచ్చే వచ్చే రోజు మేనిఫెస్టోలో రేషన్ కార్డు ఇస్తామని చెప్పినారు మరి దళిత బంధుని పెంచుతామని చెప్పినారు మరి అదే విధంగా మరి అనేక హామీలు ఇచ్చి మరి వృద్ధాపిలకు వృత్తులకు కానీ వితంతులకు కానీ నాలుగున్నర వేలు పెన్షన్ ఇస్తారు మేనిఫెస్టో లేవాడైంది ఇప్పటి వరకు కూడా ఒక్క ఒక్క పెన్షన్ కూడా ఇవ్వాలేదు ఇవన్నీ మర్చిపోయి కేవలం నీ స్వార్థ రాజకీయాల కోసం నీ స్వార్థ రాజకీయాల కోసం ఈయన రేవంత్ రెడ్డి గారు మెడకేసుకొని మరి దళితుల మధ్య చిచ్చు పెట్టి డ్రామా చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారు ఒకవేళ కనుక మీరు మొండిగా ఎస్సీ వర్గీకరణ రేపు బస్సంలో ప్రవేశపెడితే తప్పకుండా మీ పదవికి ముప్పొస్తుంది మాలను ఊరుకోరు మరి మాల మాదిలకు న్యాయం జరిగే వరకు మేము పోరాడుతాం ఇది కేంద్రంలో మోడీ గారు అమిత్ షా గారు మనువాదులు ఆడుతున్నటువంటి నాటకంలో మరి రేవంత్ రెడ్డి గారు బలికావద్దని చెప్పి నేను మరొకసారి మరి మాల సంఘాల జేఏస్సీ తరఫున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం తప్పకుండా రేపు లక్ష డబ్బులు కానీ వెయ్యి గొంతులు కానీ నిజంగా ఏదన్నా జరగరాది మరి ఈ మనవాదరమైన కుట్ర చేసి హైదరాబాద్ నగరంలో ఏదైనా సృష్టిస్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి బాధ్యత వహించాలి ఇదంతా కూడా మెడకేసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా నిజంగా మీ నిజంగా ఎస్సీల మధ్య సమన్వయం కుదుర్చాలంటే మాల మేధగా మాల మేధావులు పిలవండి మాది మెధావుల పిలవండి ఒక వారం పది రోజులు నెల రోజులు చర్చలు పెట్టండి దాంట్లో ఏం వస్తుందో మీరు చెప్పండి ఇలా కంచె గారు చెప్తా ఉన్నారు మరి ఇలా హరిగోపాల్ గారు చెప్తా ఉన్నారు కోదం గారు చెప్తా ఉన్నారు గాలి వినోద్ కుమార్ గారు చెప్తా ఉన్నారు ఇంకేం కావాలి అంతకనే పెద్ద మేధావులుగా అన్న పనికి రాని పసలేనండి మరి మనవాజులకు ఏజెంట్ రాదైనటువంటి పృథ్వీ గారు విట్టాలంటులను మరి పరిగణలోకి తీసుకొని చేస్తే నీ పదవికి ముప్పొస్తుంది నీ చేతారితరానికి నువ్వు మరి బలైపోతావు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి మాల సంఘాల జేఏస్ హెచ్చరిస్తా ఉన్నది రాబోయే రోజుల్లో ఎవరికైనా జరిగినా మాలను మాత్రం ఊరుకునే ప్రసక్తి లేదు ఈ రాష్ట్రంలో ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చినామో అదే పోరాటతోని రేవంత్ రెడ్డి గారిని దించే వరకు కూడా మాల సంఘాలు పోరాటం చేస్తాయని చెప్పి ఈ సందర్భంగా మాల సంఘాలు చేస్తా ఉన్నాయి కాబట్టి మా మాలవాదిరి న్యాయం చేస్తే మరి అందరితో చర్చ పెట్టండి దిబే పెట్టండి ఎక్కడైతే న్యాయం జరగలేదో అనగా కులాలను ఇలా డక్కలు లాంటి వాళ్ళను మరి అదేవిధంగా సంచార జాతుల్లో వాళ్ళు వెనకబడుతున్నారు వాళ్ళ కోసం చేయమని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి ఒకటి మొన్న మా వివేక్ గారిని మా వివేక్ గారిని నిజంగా ప్రజానాయకుడు మా వివేక్ గారు ప్రజా నాయకుడు మరి వెంకటస్వామి కాకా నుండి ఇప్పటి వరకు కూడా మరి అనేక మంది దళితుల ఐక్యత కోసం కృషి చేసిన వాళ్ళు మరి నిజంగా భారతీయ జనతా పార్టీ ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి ఈ కాంగ్రెస్ కొంతమంది సంపత్ లాంటి నాయకులు మరి మా కార్గే గారిని విమర్శిస్తా ఉన్నారు మరి కాంగ్రెస్ నాయకులు అందరూ విమర్శిస్తా ఉన్నారు దేశంలో అందరూ విమర్శిస్తా ఉన్నటువంటి మంద కృష్ణ మీద మాట్లాడకుండా భారతీయ జనతా పార్టీ ఏజెంట్ గా పనిచేస్తున్నటువంటి కొందరు నాయకులు కాంగ్రెస్ నాయకులు వివేక్ గారు విమర్శిస్తా ఉన్నారు కబర్దార్ వివేక్ గారి మీద ఈగ వాలినా వివేక్ గారి మీద లక్షలాది మంది హైదరాబాద్ హైదరాబాద్ కార్యక్రమం చేపడతాం ఈ రేవంత్ రెడ్డి గారికి సత్తా ఏందో చూపిస్తామని చెప్పి ఈ హెచ్చరిస్తూ మరి జాగ్రత్త చూసుకో రేవంత్ రెడ్డి గారు నీ పదవికి ముప్పసారి నివేదన జరగరా చరిస్తే చేస్తే మరి వాళ్ళందరూ కూడా మీకు తెలుసు ఎవరి మద్దతు లేకుండానే గతంలో మేము జింకార గ్రౌండ్ లో పది లక్షల మంది మొబిలైజ్ చేసినాం ఎవరి సపోర్ట్ లేదు ఎవరి సహకారం లేదు కాబట్టి మా శక్తి ముఖ్యమంత్రి గారు మరొకసారి మీరు తెలుసుకోవాలని చెప్పి వాళ్ళ మాదిరిగారికి న్యాయం చేస్తే ఇంకో పద్ధతున్నది మీరు అందరు కూడా మేధావులు కూర్చోబెట్టండి ఇక్కడ అనేది ముందు మాట్లాడదాం అంతేగాని ఇష్టమైనటు చేస్తే ఎవరు ఊరుకోరు ముఖ్యమంత్రి రెడ్డి మరొకసారి చెప్తున్నాం నీకు మా మాదిగల మీద ప్రేమ ఉంటే నువ్వు తప్పుకొని ఒక మాదిగ నాయకునికి ముఖ్యమంత్రి చేస్తే మమ్మందరం కూడా నేను పాలాభిషేకం చేస్తా ముఖ్యమంత్రి గారు అని సార్ మరి తెలియజేస్తూ సెలవు తీసుకుంటారు జై హింద్ జై బాలా